Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన నూతనమైన వాగ్దానాన్ని చదువుకుందాం. ఆది కాండము నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనము. నిన్ను దీవించు సర్వశక్తుని దీవెన వలనను అతని బాహుబలము దిట్టపరచబడును. Amen, hallelujah, praise the Lord. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానం ఇది. శ్రేష్టమైన రీతిలో ప్రభువు మన బాహుబలమును దిట్టపరచదని వాగ్దానం చేస్తూ ఉన్నారు. దేవుడు సర్వశక్తుడైనటువంటి ప్రభువు ఆయన దీవించేటటువంటి దీవెన వలన మరి మన బాహుబలము దిట్టపరచబడును అని ప్రభు వాగ్దానం చేసి ఉన్నారు. ఈ యొక్క వాగ్దానం మనందరి జీవితంలో ప్రభు నెరవేర్చబోతున్నాడు. ఎందుకు అంటే ఆయన సర్వశక్తుడు, సర్వశక్తిమంతుడు ఆయనే, సర్వాధికారి ఆయనే. నిశ్చయంగా ఈ వాగ్దానము మరి యోసేపుకు ప్రకటించబడినటువంటి వాగ్దానం. యాకోబు తన పన్నెండు మంది కుమారులను ఎవరి దీవెన చొప్పున వారిని దీవిస్తూ వస్తున్నప్పుడు మరి యోసేపుకి దేవుడు అనుగ్రహించిన వాగ్దానం ఇది. నిన్ను దీవించు సర్వశక్తుని దీవెన వలనను అతని బాహుబలము దిట్టపరచబడును. మరి యోసేపు జీవితాన్ని మనము ధ్యానించగలిగితే మనందరికీ తెలుసు, యోసేపు మరి అతని కాళ్లను చేతులను బొండలలో వేసి బిగించినని రాయబడింది. ఇనుము అతని ప్రాణమును బాధించినని రాయబడింది. అంతేకాక విలుకాండ్రు అతన్ని వేధించిరని, బాణములు వేసి అతన్ని హింసించిరి అని లేఖనాలు రాయబడి ఉన్నాయి. అవును దేవుని బిడ్డలారా, ఈ రోజు వరకు నీ జీవితంలో యోసేపు వలె ఒకవేళ శ్రమ, పోరాటం, బాణములు, విలుకాండ్రు వలె అనేకమైనటువంటి శత్రువుల పన్నాగములు ఒకవేళ నిన్ను హింసించాయేమో, వేధించాయేమో, ఆ వేదనలతో, అవమానాలతో, బాధలతో ఒకవేళ నువ్వు జీవిస్తూ ఉన్నావేమో, అయితే యోసేపు కొంతకాలం వరకు పరీక్షించబడిన తర్వాత, పరిశోధించబడిన తర్వాత ఉన్నతమైనటువంటి ఆశీర్వాదములు పొందాడు. అతని యొక్క బాహుబలము దిట్టపరచబడింది. ఎందుకు అంటే అతనిని దీవించిన సర్వశక్తుడైన దేవుని యొక్క దీవెన ద్వారా. ఈ ఉదయకాలం ప్రభు మనతోనూ అదే మాట్లాడుతున్నాడు. ఈ రోజు వరకు పోరాటాలు ఉండొచ్చు, కానీ ఇక దేవుని యొక్క దీవెన నీ కుటుంబం మీద ప్రకటించబడి ఉంది. ఆమెన్. నిన్ను దీవించు సర్వశక్తుని దీవెన నీ మీదకి ఉదయకాలం ఈ వాగ్దాన కార్యక్రమంలో నుండి వస్తుండగా నిశ్చయంగా ఇది మొదలుకొని ఇక నీవు దిట్టపరచబడబోతూ ఉన్నావు. నీ ఆర్థిక స్థితిగతులు, ఆత్మీయ జీవితం, ప్రార్థనా స్థితి, కుటుంబంలో సమాధాన విషయం, ఇవన్నీ విషయాల్లో ఇక నీవు దిట్టపరచబడబోతూ ఉన్నావు. నీ సమస్యలన్నీ సమాప్తం చేయబడబోతూ ఉన్నాయి.
నెమ్మదిని, ఆరోగ్యాన్ని, కృపను, మానసికంగా ఆరోగ్యకంగా అన్ని విషయాల్లో దేవుడు నిన్ను ఇక బ్లెస్ చేయబోతున్నాడు. యోసేపును బలపరిచిన దేవుడు ఇదే కాలం మనల్ని బలపరుస్తూ ఉండగా అందరం సంతోషంగా ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ఈరోజు మనం ప్రార్థన చేద్దాం. ఇంకా పలుమార్లు దీన్ని ప్రకటిస్తూ ఒప్పుకుంటూ మీరు ప్రార్థిస్తూ ఉండండి. దేవుడు నిశ్చయంగా యోసేపుని ఘనపరిచినట్లుగా మనల్ని లేవనెత్తబోతున్నాడు. ఆమేన్. ఈ శ్రేష్టమైన వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నిన్ను దీవించు సర్వశక్తిని దీవెన వలనను అతని బాహు దిట్టపరచబడును అని ప్రభా శ్రేష్టమైన వాగ్దానం ఈ ఉదయకాలం మీరు మాకు అనుగ్రహించి ఉంటున్నారు. అవునయ్యా, మా బాహుబలమును దిట్టపరిచే దేవుడు, మా అవసరతలు ఎరిగినవాడో, మా అక్కర్లను తెలిసి ఉన్న దేవుడో ప్రభా. అయ్యా, మాట మా నోటికి రాకమునుపే మా తలంపుని తండ్రి ఎరిగి ఉన్న దేవుడో ప్రభా. నిశ్చయంగా ఈ ఉదయకాలం ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న బిడ్డలు ఎంతమంది ఏ ఏ ప్రాబ్లమ్స్లో ఉంటున్నారో, సఫరింగ్స్లో ఉంటున్నారో, ఏ ఏ పెయిన్స్ గుండా ప్రభా నీ బిడ్డలు నడిపించబడుతున్నారో, ప్రతి కీడు, శోధన, అపాయం, సఫరింగ్స్ అన్ని ఏసునామములో ఇప్పుడే కొట్టివేయబడును గాక. అయ్యా, ఇదిగో విలుకాండ్ర యొక్క పోరాటం కొట్టివేయబడాల, ఇనుప సంకెళ్ల యొక్క పోరాటం కొట్టివేయబడాల, అగ్ని బాణముల వంటి శత్రు పన్నాగములు కొట్టివేయబడాల ప్రభువా. నీ బిడ్డలు హింసల్లో నుండి, ఆ వేదనలో నుండి వారికి ఉదయకాలం విడుదల కలగాలి. చక్కని ఫలించే కొమ్మలుగా నీ బిడ్డలందరూ మార్చబడ్డానికి కృప తెరవండి. సర్వశక్తుడైన నీ దీవెన ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నీ బిడ్డలందరి తలల మీదకి ఇప్పుడే దిగివచ్చునుగాక. ఆశీర్వాదంతో, దీవెనతో నీ బిడ్డలు నింపమని ప్రార్థిస్తూ ప్రతి సమస్యలు, పోరాటాలు ఇక కొట్టివేయబడాలి. ఉన్నతంగా తండ్రి నీ ప్రజలందరూ దీవించబడి సాక్షులే వర్ధిల్లే కృప దయచే. ఆత్మలోను భౌతికంగాను అన్ని విషయాల్లో నీ బిడ్డలు బ్లెస్ అవ్వాలి. ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలను దర్శించండి. వారి జీవితంలో నీ శ్రేష్టమైన వాగ్దానం నెరవేర్చి ఈ సంవత్సరం అంతా మీరే మహిమను పొందమని ఏసునామములో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే మొదటిసారిగా ఈ యొక్క వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతుండండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. God bless you.